Hi hello welcome back to our channel. నేను మీ సిరి. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. అదేంటే చూసే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేసేయండి. నేను ముందు ఒక వీడియో పెట్టాను కదా, బీచ్లో నేను లోపలికి వెళ్ళిపోయాను అని. ఇది పార్ట్ టూ అనమాట. ఆ బీచ్ ఇదే. నాకు ఈ బీచ్ అంటే మస్తు ఇష్టము, చాలా అంటే చాలా బాగుంది. ఏ బీచ్కి వెళ్ళినా ఇంత నచ్చదేమో, నాకు ఈ బీచ్ చాలా నచ్చేసింది. ఈ బీచ్లో నాకు మెమరీస్ చాలా ఉన్నాయన్నమాట. ఈత వచ్చే వాళ్ళు కొంచెం ముందరికి పోయి ఆడుకోవాలి. నాలాగా వేషాలు వేసారంటే లో కొంచెం ముందరికి పోయి లోపలికి లాక్కెళ్ళిపోతుంది అనమాట ఇది. అందుకే లోపలికి వెళ్ళకుండా కొంచెం బయట బయట ఈత రాని వాళ్ళు బయట బయట ఆడుకోండి. చూడండి వీడెవడో ఎదవేషాలు వేస్తున్నాడు, వీనికి మూడింది అనుకుంటా. వామ్మో వామ్మో చూడండి ఎంత పైకి వచ్చేసాయో. మేము ఎక్కడో పైన గట్టు మీద ఉన్నా ఎంత స్పీడ్తో నా మీదకి వచ్చేసాయో చూడండి. ఇక్కడ చాలా మంది ఉన్నారు, పిల్లలు, కాలేజ్ పిల్లలు, అలాగే ఆంటీలు, అంకుళ్ళు, వైఫ్ అండ్ హస్బెండ్స్, అలాగే లవర్స్ చాలా మంది వచ్చారు బీచ్ దగ్గరికి ఈవినింగ్ అయిందని. ఈ బీచ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇసుక చూడండి ఎంత ఉందో అసలు. ఎత్తకుపోయి ఇల్లులు కట్టుకుందామన్నా కూడా ఇసుక పనికిరాదంట. లేకపోతే ఈ ఊర్లో ఉండే వాళ్ళంతా ఈ ఇసుకంతా తోడుకొని ఇల్లులు కట్టుకునే వాళ్ళు. ఇసుక అసలు ఇల్లు కట్టేకే పనికిరాదంట. చూడండి ఈ రాయలు ఎంత బాగున్నాయో చూడండి. అలలు వచ్చి వచ్చి ఈ కట్ నుంచి చూడండి ఇలా వస్తున్నాయి కదా. ఎంత స్పీడ్తో వస్తే తప్ప ఆ గట్టు నుంచి కిందకి నీళ్ళు రావన్నమాట. చూడండి ఇలా నీళ్ళు వచ్చి వచ్చి అక్కడ నీళ్ళు నిలిచాయన్నమాట. చూడండి ఎంత నిదానంగా వస్తున్నాయో, నాలాగా మజ్జు పట్టేసినాయి ఇవి కూడా. అక్కడికి వెళ్ళే లోపల ఇవి మిరిపోతాయి ఇసుకలోకి. చూడండి మీకోసం అని నేను ఈ రాయల పైకి ఎక్కాను అనమాట. ఎన్ని సాహసాలు చేస్తున్నాను, ఇన్ని సాహసాలు చేసినా మీరు నాకు లైక్ కొట్టట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా లేదు, కనీసం కామెంట్ అన్నా చేయట్లేదు మీరు. చూడండి ఎంత పైకి వచ్చేసాను. నిదానంగా వెళ్ళాలి. ఈ టైంలో కిందికి పడ్డానంటే ఈ చలిలో దెబ్బలు తగిలితే అస్సలు తట్టుకోలేము, చాలా నొప్పిగా ఉంటుంది. ఇప్పుడే చలి చలిగా ఉంది. ఇక్కడ చూడండి చాలా మంది లవర్స్ ఉన్నారు. వీళ్ళని ఎక్కువసేపు డిస్టర్బ్ చేయకూడదు, వెళ్ళిపోదాము. చూడండి ఇప్పుడు వామ్మో నా మీదకి పడ్డాయి నీళ్ళు. ఇలా పడితే నేను ఇప్పుడే డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చానండి. ఇంతవరకు ఆడుకున్నాను, ఇన్ ఒక్క చుక్క కూడా పడలేదు నాకు. ఇప్పుడు చూడండి అలల స్పీడ్ కొంచెం ఎక్కువ అయ్యాయన్నమాట. ఇప్పుడు పడుతూ ఉన్నాయి. వీడెవడో చూడండి షారుఖ్ ఖాన్ పోజ్ ఇస్తున్నాడు పెద్ద ఫోటోలు తీసుకొనేకి. చూడండి సముద్రం లోపల అక్కడ ఇదేంటి కనీసం వీడియో కూడా తీసుకోవడం లేదు, కొడుతూ ఉంది ఆ నీటి చుక్కలతో.
సర్లే, దానికి ఇష్టం లేనట్టుంది, మనం వెనక్కి వెళ్ళిపోదాం రండి. ఇక్కడ నుంచి తీసుకుందాం. సముద్రం లోపల ఒక బోట్ ఉంది. ఆ బోట్ అని పిలిస్తే వాడు రావడం లేదు, వినిపించట్లేదు అనుకుంటా. పోతే వాళ్ళే. చూడండి అక్కడ ఎంత చూడండి అక్కడ ఉన్నాడు. అయ్యో పెద్దాలు వస్తుంది, తడిసిపోతాం మనం ఇక్కడే ఉంటే ఎక్కువసేపు. అలాగే లవర్స్ ఉన్నారు, వాళ్ళు చెప్పిస్తారు మనల్ని, మళ్ళీ బాగుండదు, వెళ్ళిపోదాం. ఫొటోస్ కూడా తీసుకుంటున్నారు వీళ్ళు. ఎక్కువసేపు ఈడే ఉంటే తిట్టుకుంటారు మనల్ని ఖచ్చితంగా. చూడండి, రండి రండి మనం కిందికి వెళ్ళిపోదాం. చూడండి, నేను ఈ బీచ్ చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాను. మీరు కూడా కావాలంటే ఈ బీచ్కి వచ్చి ఆడుకోనేయండి. ఈ బీచ్ పేరు మహాబలిపురం అన్నమాట. చూడండి చూడండి ఎంత బాగుందో. ఇలా ఇక్కడే ఉండి ఆడుకుంటూ ఉంటే ఎంత బాగుంటుంది. చదువులు అక్కర్లేదు, ఫ్యామిలీ అక్కర్లేదా అనుకుంటారేమో, లేదులేండి వెళ్ళిపోతాను. చూడండి ఎంతమంది జనం వచ్చారో బీచ్ని చూడ్డానికి. సర్లేండి అక్కడే ఉంటే ఇంకా మబ్బు అయిపోయి రాత్రిలో కూడా అక్కడే ఉండాల్సి వస్తుంది, అందుకని వెళ్ళొచ్చాను. చూడండి గుర్రాలు, ఎన్ని గుర్రాలు ఉన్నాయి ఇక్కడ. మనకు కావాలంటే దాని మీద ఎక్కి సారీ చేయొచ్చు, సారీ ఏదో చేయొచ్చు, సారీనా సారీ నాకు పెద్దగా ఐడియా లేదు. ఇక్కడ మజ్జి వడలు, అలాగే చూడండి ఇట్లా రింగులు వేసి మనం ఏం కావాలంటే అది ఆ బొమ్మ దగ్గరికి వేస్తే ఆ బొమ్మ మనకి ఇస్తారు, తెలుసు కదా అందరికి అవి. అలాగే చూడండి గన్తో ఆ బెలూన్స్ షూట్ చేస్తే డబ్బులు ఇస్తారు. చూడండి నిమ్మకాయ సోడాలు, అలాగే మెయిన్ ఫిష్ అండి, అలాగే మొక్కజొన్న కంకులు. ఈ ఫిష్ సముద్రం దగ్గర వెళ్ళినప్పుడు ఎవరైనా టేస్ట్ చేయండి. సముద్రం దగ్గర సముద్రం దగ్గర ఫిష్ అయితే టేస్టీగా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరైనా ఏ బీచ్ దగ్గరికి వెళ్ళినప్పుడు అయినా కానీ ఫిష్ చాలా టేస్ట్ చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ చాలా మంది జాతకాలు చెప్పేవాళ్ళు, అలాగే గవ్వలు అమ్ముకునే వాళ్ళు, శంకులు అమ్ముకునే వాళ్ళు, అవ్వతాతలు ఉంటారు. వాళ్ళు కొంచెం తీసుకొని వాళ్ళు కొంచెం హెల్ప్ చేయండి. చూడండి ఇయర్ రింగ్స్ టెన్ రూపీస్, చాలా అంటే చాలా బాగున్నాయి. నాకైతే తెగ నచ్చేసాయి. నాకు నచ్చినవి అయితే నేను తీసుకున్నాను కొన్ని, ఒక ఫైవ్ ఏమో నేను వాడేటివే. ఊరికే వాడని తీసుకొని ఎందుకండి ఊరికే డబ్బులు వేస్ట్ చేయడం అని చెప్పేసి నాకు కావాల్సినవి అయితే తీసుకున్నాను. చూడండి శివుడు, ఇదెక్కడిది అనుకుంటారేమో. మేము దారు అవన్నీ వీడియో తీసుకున్న తర్వాత కొంచెం కార్లో ముందరకు వస్తూ ఉంటే ఇవి కనిపించాయి అన్నమాట. శివుడు, బుద్ధుడు, గణపతి ఇలా చాలా మంది ఉన్నారు, ఋషి, ఇంకా చాలా ఉన్నాయి. నాకైతే శివయ్య నాకు చాలా ఇష్టం కాబట్టి నేను వచ్చి చూసేస్తున్నాను అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసేయండి. Bye bye.